మీరు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే కనిపిస్తుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ఉంటుంది. అయినా అంతమంది పెద్దవాళ్ళున్నా మిమ్మల్ని పిలుస్తున్నారంటే మీ టాలెంట్ మీద వాళ్ళకు నమ్మకం ఉండబట్టే కదా. So you can do it. ఎప్పుడేం జరుగుతుందో అని ఆలోచించడం మానేసి మీ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. జరగాలని రాసినవి ఎలాగైనా జరగక మానవు. మనం ఏం చేయగలమో అది చేస్తే సరిపోతుంది
అని నవ్వుతూ చెప్పింది భూమి.
Come on Vishwa, you can do it
అంటూ స్విమ్మింగ్ పూల్లో అప్పుడప్పుడే స్విమ్మింగ్ నేర్చుకుంటున్న తనను తన తండ్రి గైడ్ చేయడం గుర్తొచ్చి విశ్వ మనసులో తెలియని ధైర్యం ఏర్పడింది.
మా నాన్నను గుర్తు చేశావు
అంటూ భూమి కళ్ళల్లోకి ఇష్టంగా చూస్తూ అన్నాడు విశ్వ.
నేనేమైనా తప్పుగా మాట్లాడానా
అని అడిగింది భూమి.
లేదు, ఆలోచించేలా మాట్లాడావు
అన్నాడు విశ్వ.
మీరెప్పుడు వెళ్తున్నారు? మళ్ళీ ఎప్పుడు వస్తారు? మీరు లేకపోతే నాకు అస్సలు బాగోదు
అంటూ బెంగగా చెప్పింది భూమి.
నాకు కూడా నువ్వు పక్కన లేకపోతే నచ్చని పరిస్థితికి వచ్చేలా అలవాటు అయిపోయావు
అని నవ్వుతూ చెప్పాడు విశ్వ.
హహ, నిజంగానా
అని అడిగిందామె.
హ్మ్, నేను టూ డేస్లో వెళ్ళి త్రీ డేస్లో మీటింగ్స్ చూసుకొని మళ్ళీ టూ డేస్లో వచ్చేస్తాను
అన్నాడతను.
అమ్మో, మొత్తం వారం రోజులా
అంటూ గుండెల మీద చేతులు వేసుకొని ఆశ్చర్యంగా అడిగింది భూమి.
హా, నీకు కావాలంటే మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళు, లేదంటే వాళ్ళనే ఇక్కడికి రమ్మని చెప్పు. పోనీ నేను కాల్ చేసి మామయ్య గారితో మాట్లాడనా?
వద్దులేండి, నేను చూసుకొని చెప్తాను
అని అంది రాజేశ్వరిని దృష్టిలో పెట్టుకొని.
ఓకే, లండన్ నుండి వచ్చాక నీకు ముఖ్యమైన విషయం చెప్తాను.
ఇప్పుడే చెప్పొచ్చుగా
అంటూ క్యూట్గా అడిగింది భూమి.
నో నో, వచ్చాకే చెప్తాను.
అంటూ ఇద్దరు నుదుర్లు డాష్ ఇచ్చుతూ నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు విశ్వ. చూస్తుండగానే రెండు రోజులు గడిచిపోయి విశ్వ లండన్కి వెళ్లే రోజు రానే వచ్చింది. అతను ఆఫీస్ వర్క్ మీద విదేశాలకు వెళ్ళడం రాజేశ్వరికి అలవాటు అయ్యి ఆమె నార్మల్గానే ఉన్నా విశ్వ భూమిల మనసులో అయితే బాగోలేవు. భూమిని వదలేక వదిలి వెళ్ళిపోయాడు విశ్వ.
చూసింది చాలు గాని వచ్చి నాకు కాఫీ పెట్టు
అంటూ విసుగ్గా అంది రాజేశ్వరి.
మీకు నాతో ఏమైనా ప్రాబ్లం ఉందా అత్తయ్య?
అని సూటిగా అడిగింది భూమి.
నీతో నాకేంటి, చెప్పింది చెయ్యి చాలు, అప్పుడే నీ కాపురం బాగుంటుంది.
అని ఇండైరెక్ట్గా వార్నింగ్ లాంటి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది రాజేశ్వరి.
ఆలోచిస్తూనే కాఫీ పెట్టడానికి వెళ్ళింది భూమి. ఒక రోజంతా జర్నీ చేసిన విశ్వతో కాల్ మాట్లాడడం కూడా అవ్వక నిమిషం ఒక రోజులా గడిచింది ఆమెకు. మరోవైపు విశ్వకు కూడా అలాగే ఉంది. అతను లండన్ చేరి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి హోటల్లో చెకిన్ అయ్యేసరికి అర్ధరాత్రి అయిపోయినప్పటికీ భూమి తన కోసం వెయిట్ చేస్తూ ఉంటుందని తెలిసి ఆమెకు కాల్ చేశాడు విశ్వ.
ఏమండి, క్షేమంగా వెళ్ళారా
అని కాల్ లిఫ్ట్ చేస్తూనే అడిగింది భూమి.
హా, వచ్చేశాను భూమి. నువ్వు అమ్మ ఎలా ఉన్నారు? అమ్మ డల్లయిందా?
ఆరాంగా టీవీ ముందు కూర్చొని స్నాక్స్ తింటున్న అత్తగారిని చూసి
కొంచెం డల్ అయ్యారు కానీ ఇప్పుడు బాగున్నారు.
అని అబద్ధం చెప్పింది భూమి.
నాకు తెలుసు నువ్వు అమ్మను బాగా చూసుకుంటావని. నీ మీద నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాను. ఇంతకు ముందు కూడా వచ్చేవాడిని, కానీ అమ్మను చూసుకోవడానికి ఎవరూ ఉండరని నాకు తన కోసం చాలా టెన్షన్గా ఉండేది.
మీరు మా గురించి పట్టించుకోకుండా టైంకి తిని రెస్ట్ తీసుకుంటూ ఆ మీటింగ్స్ ఏవో త్వరగా కంప్లీట్ చేసుకుని రండి. మీకోసం నేను ఎదురు చూస్తుంటాను
అని భారంగా చెప్పింది భూమి.
హహ, నేను వచ్చి ఒక్కరోజే అయింది.
అంటూ నవ్వాడు విశ్వ.
ఇంకా ఆరు రోజులు కనిపించరని నా బాధ
అని అంది ఆమె. ఇద్దరు కాసేపు మాట్లాడుకొని కాల్ కట్ చేశారు. ఆ రోజు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మీటింగ్కి అటెండ్ అయ్యాడు విశ్వ. అతన్ని మీటింగ్ హాల్లో చూడగానే రెండు కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తన కళ్ళను తానే నమ్మలేనట్టు షాక్లోకి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అతన్ని, అతని భావాలను ఎవరూ గమనించట్లేదు. ఆ రోజంతా బిజినెస్ మ్యాగ్నెట్స్ మధ్యనే గడిపిన విశ్వాన్ని కలవడానికి ఆ వ్యక్తికి సరైన సమయం దొరకలేదు. అలాగే నాలుగు రోజులు గడిచిపోయాయి.
త్వరగా మీటింగ్స్ కంప్లీట్ చేసుకొని వస్తానన్నారు కదా, ఇంకా రావట్లేదంటే మీరు నన్ను మిస్ అవ్వట్లేదు కదా? నాతో చెప్పేవన్నీ అబద్ధాలే
అంటూ కాల్లో ఉన్న విశ్వతో అలకగా తగువేసుకుంది భూమి.
ట్రై చేస్తున్నానే, కానీ హెడ్ఏక్ వర్క్ వల్ల అవ్వట్లేదు.
అని చెప్పాడు విశ్వ.
అదంతా నాకు తెలీదు, మీరు త్వరగా వచ్చేయండి. మీరు లేకుండా నాకు ఇక్కడేం నచ్చట్లేదు.
నాకు కూడా. వచ్చేస్తాను.
అదే సమయంలో దాహంగా అనిపించి వాటర్ కోసం నిద్ర లేచిన రాజేశ్వరికి ఏవో మాటలు వినిపించి తన రూమ్ డోర్ ఓపెన్ చేసింది. హాల్లోనే సోఫాలో కూర్చున్న భూమి విశ్వతో కాల్ మాట్లాడడం చూసి ఆమె కళ్ళు భగ్గుమన్నాయి.
వాడిని కొంగున ముడేసుకోవడమే పనిగా పెట్టుకుంది. విశ్వ నా చేయి దాటిపోకూడదు.
అని మనసులోని కోపంగా అనుకుంటూ ఎవరికో కాల్ చేసింది. అర్ధరాత్రి సమయంలో అవతల వ్యక్తి మంచి నిద్రలో ఉండి లిఫ్ట్ చేయకపోవడంతో తిట్టుకుంటూ మళ్ళీ బెడ్ మీదకు చేరింది. కానీ నిద్ర రాలేదు రాజేశ్వరికి. మరుసటి రోజు తన మీటింగ్స్ అన్నీ సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేసి కంప్లీట్ చేశాడు విశ్వ.
అతని స్కిల్స్కి చాలామంది ఇంప్రెస్ అయ్యి విశ్వ కంపెనీకి ఆపర్చునిటీస్ ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నారు. ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని విశ్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అడ్డుపడ్డాడు ఆ వ్యక్తి.
ఎవరండి మీరు?
అని ప్రశ్నార్థకంగా చూస్తూ అడిగాడు విశ్వ.
అచ్చం నా రాజారాం లాగే ఉన్నావురా
అని ఆప్యాయంగా విశ్వబుగ్గ నిమిరాడు చంద్రశేఖర్.
మీకు మా నాన్నగారు తెలుసా?
అని ఆశ్చర్యం ఆనందం కలబోసి అడిగాడు విశ్వ.
తెలియడమే కాదు విశ్వ, వాడు నా ప్రాణ స్నేహితుడు. నీతో చాలా విషయాలు మాట్లాడాలి, నాతో రా
అంటూ ఎవరూ లేని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్ళాడు చంద్రశేఖర్.
చాలా ఏళ్ల తరువాత మా నాన్నగారి పేరు పిలిచి మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అంకుల్
అని సంతోషంగా చెప్పాడు విశ్వ.
ఆ రాక్షసి నన్ను నీకు దూరం చేసుండకపోయుంటే నువ్వు నా దగ్గరే ఉండేవాడివి విశ్వ. తెలిసి తెలిసి నిన్ను విషపు నాగు దగ్గర వదిలేశాను
అని బాధగా అన్నాడు చంద్రశేఖర్.
మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు
అంటూ అయోమయంగా చూశాడు అతను.
రాజేశ్వరి
అన్నాడు చంద్రశేఖర్.
అంకుల్, తను మా అమ్మ
అని కొంచెం కోపంగా అన్నాడు విశ్వ.
తను మీ అమ్మ కాదు విశ్వ, నీ సవితి తల్లి.
అని నిజాన్ని బయటపెట్టాడు చంద్రశేఖర్.
వాట్
అంటూ తీవ్రంగా షాక్ అయ్యాడు విశ్వ.
అవును, నువ్వు పుట్టి నెలల పిల్లోడుగా ఉన్నప్పుడే మీ అమ్మ అనారోగ్యంతో చనిపోతే అంత చిన్నగా ఉన్న నిన్ను చూసుకోవడానికి రాజారాం అయిష్టంగానే రాజేశ్వరిని పెళ్లి చేసుకున్నాడు
అన్నాడు చంద్రశేఖర్.
ఈ విషయం నాకెవరు చెప్పలేదు అంకుల్. మీరు చెప్పేది నిజమే కావచ్చు, కానీ మా అమ్మ నన్నెప్పుడూ సవితి కొడుకులా చూడలేదు. తను నాకు కన్న తల్లి కంటే ఎక్కువ
అని ఎమోషనల్గా అన్నాడు విశ్వ.
నీ కన్న తండ్రిని చంపిన ఆ రాక్షసి మీద నువ్వంత ప్రేమ పెంచుకోవడం నాకు చాలా బాధగా ఉంది విశ్వ.
అన్నాడు చంద్రశేఖర్.
వాట్?
అని అదిరిపడ్డాడు విశ్వ.
అవును, నేను చెప్పేది నిజం
అని సిన్సియర్గా అన్నాడు చంద్రశేఖర్.
లేదంకుల్, మీరేదో పొరబడుతున్నారు. అమ్మ అలా చేయలేదు. తనకు నాన్నంటే చాలా ఇష్టం, నేనంటే ప్రాణం అసలు
అని చెప్పాడు విశ్వ.
ఆ ప్రేమ నీ మీద కాదు విశ్వ, నీ వెనకున్న ఆస్తి మీద. అంకుల్
అంటూ ఆ నిజాలను తట్టుకోలేక బాధగా పిలిచాడు.
నేను చెప్పే విషయాలన్నీ జాగ్రత్తగా విను
అంటూ చెప్పడం మొదలుపెట్టాడు చంద్రశేఖర్.
రాజారాం రాజేశ్వరిని పెళ్లి చేసుకున్న తరువాత నీకు తల్లి అవుతుంది అనుకున్నాడు, కానీ ఆమె నీ పట్ల ఎలాంటి ప్రేమ చూపించేది కాదు. మధ్యతరగతి ఇంటి నుండి వచ్చిన ఆమెకు భోగభాగ్యాలు అనుభవించాలనే ఆశ ఎక్కువగా ఉండేది. ఎప్పుడు షాపింగ్, క్లబ్ అంటూ దుబారా ఖర్చులు చేసేది.
ఈ విషయం ఆ భార్యాభర్తల మధ్య చాలా వివాదాలు జరిగాయి. రాజారాం ప్రతిసారి నన్ను కలిసి నీకోసం చాలా బాధపడేవాడు. అప్పుడు నా సలహా మేరకు ఆస్తి మొత్తాన్ని నీ పేరు మీద రాశాడు. అది తెలిసి అగ్గి మీద గుగ్గిలమైన రాజేశ్వరి కోపంలో విచక్షణ కోల్పోయి మీ నాన్న తల మీద బలంగా కొట్టి చంపేసింది. నా ప్రాణ స్నేహితుడిని చంపిన ఆ రాక్షసికి శిక్ష పడేలా చేసి దాని నుండి ఎన్నటికైనా నిన్ను రక్షించుకోవాలని చాలా ప్రయత్నించాను విశ్వ. కానీ సాక్ష్యాలన్నీ తారుమారు చేసి రాజారాం స్టెప్స్ మీద నుండి జారి పడిపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయాడని కోర్టుని నమ్మించింది. తన గురించి తెలిసిన నా వల్ల తనకు ఎప్పటికైనా శిక్ష తప్పదని గ్రహించి నా నుండి నీకు థ్రెడ్ ఉందని కోర్టులో కేసు వేసింది. దాంతో నన్ను నీకు దూరంగా వెళ్ళాలని కోర్టు తీర్పిచ్చింది. నాకు మరో దారి లేకపోయింది. నా స్నేహితుడిని చంపిన మనిషికి శిక్ష వేయించకపోగా పసివాడిగా ఉన్న నిన్ను కూడా ప్రమాదంలో వదిలేసి వెళ్ళాలంటే నాకు మనసు రాలేదు. అప్పుడే నాకు మరో విషయం తెలిసింది. రాజారాం రాసిన ఆస్తిపత్రాల్లో నీకు పాతిక సంవత్సరాలు నిండిన తర్వాతే లీగల్గా ఆస్తులకు నువ్వు వారసుడివి అవుతావని. ఈలోగా నీకేమైనా జరిగినా నువ్వు ఆస్తి వద్దనుకున్నా అంతా అనాథ శరణాలయాలకు వెళ్తుంది. కాబట్టి నీకు పాతిక సంవత్సరాలు వచ్చే వరకు రాజేశ్వరి నిన్ను ఏమి చేయకపోగా కంటికి రెప్పలా కాపాడుకుంటుందని తెలిసే నేను దూరంగా వచ్చాను. కొన్నాళ్ళకు లండన్లోనే సెటిల్ అయినప్పటికీ నా మనసంతా నీ చుట్టూనే తిరిగేది. నీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేసినా రాజేశ్వరి నా ప్రయత్నాలను నీ వరకు రానివ్వలేదు. ఈ సంవత్సరం నీకు పాతిక సంవత్సరాలు నిండుతాయి. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి విశ్వ
అని చెప్పాడు చంద్రశేఖర్. ఆ విషయాలకు మెదడు మొద్దుబారిపోయినట్లు చాలాసేపటి వరకు నార్మల్ అవ్వలేకపోయాడు విశ్వ. తను ప్రాణంగా చూసుకునే తల్లి తన తండ్రిని చంపిందంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాడతను. పైగా ఆమె నుండి ఇప్పుడు తనకు ప్రమాదం పొంచి ఉందని ప్రత్యక్ష సాక్షి చెబుతుంటే నమ్మకుండా ఉండలేకపోతున్నాడు. అంతలోనే సడన్గా ఏదో గుర్తొచ్చినట్టు
భూమి
అని గట్టిగా అరిచాడు విశ్వ.
భూమి ఎవరు విశ్వ?
అని అయోమయంగా అడిగాడు చంద్రశేఖర్.
నా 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 భార్య అంకుల్. తనిప్పుడు ఆమె దగ్గరే ఉంది.
ఆ మాటల్లో రాజేశ్వరిని అమ్మ అని కూడా పిలవకపోవడం గమనించాడు చంద్రశేఖర్.
టెన్షన్ పడకు విశ్వ, రాజేశ్వరి టార్గెట్ నువ్వు మాత్రమే అయ్యుండొచ్చు. కానీ ప్రాణాలు తీసే కసాయి మనిషి దగ్గర నేను నా భూమిని వదిలి చాలా తప్పు చేశాను. తను అమాయకురాలు
అని కంగారుగా అన్నాడు విశ్వ. అదే సమయంలో భూమి నుండి కాల్ వస్తుంటే వెంటనే పిక్ చేశాడతను.
ఏమండి, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ముందు నేను చెప్పేది విను భూమి. నువ్వు అర్జెంటుగా మామయ్య దగ్గరికి వెళ్ళిపో. నేను ఇప్పుడే ఇండియా బయలుదేరుతున్నాను. నేను వచ్చే వరకు నువ్వు అత్తయ్య మామయ్య దగ్గరే ఉండు
అని ఫాస్ట్గా చెప్పాడు విశ్వ.
ముందు నేను చెప్పేది ఒకసారి వినండి.
చెప్పింది చేయమన్నానా
అని అరిచి కాల్ కట్ చేశాడు విశ్వ.
Thank you so much uncle. సరైన టైంలో నిజాలు చెప్పి నాకు చాలా పెద్ద హెల్ప్ చేశారు. అది నా బాధ్యత విశ్వ. పద, నీతో పాటు నేను కూడా ఇండియాకి వస్తాను. లేదంకుల్, ఆల్రెడీ మీరు చేయాల్సిందంతా చేశారు. మళ్ళీ మీరు ఆ పాము కూరల్లో చిక్కుకోవడం నాకు ఇష్టం లేదు. రాజారాం గారి కొడుకుని నేను. నా మీద నమ్మకం ఉంచండి. తప్పకుండా ఆవిడకు శిక్ష పడేలా చేస్తాను
అని కోపంగా అన్నాడు విశ్వ.
నాకు నీ మీద నమ్మకం ఉంది. ఎలాంటి అవసరం వచ్చినా నీకు ఈ బాబాయ్ ఉన్నాడని మర్చిపోవద్దు
అంటూ తన నెంబర్ ఇచ్చాడు చంద్రశేఖర్. అక్కడి నుండి బయలుదేరి హోటల్లో చెకౌట్ అయ్యి ఫ్లైట్ క్యాచ్ చేశాడు విశ్వ. అతని మనసు చాలా బరువుగా మారిపోయింది. ఇన్నాళ్ళు తన కన్న తల్లిని ప్రాణం పెట్టుకున్న మనిషిని ఇప్పుడు నరరూప రాక్షసులా కనిపిస్తుంటే అతను తట్టుకోలేకపోయాడు. మరోవైపు భూమి గుర్తొస్తుంటే అతని టెన్షన్ మరింత పెరిగిపోయింది. సుదీర్ఘమైన ప్రయాణం తర్వాత ఇండియా చేరగానే క్యాబ్ బుక్ చేసుకున్నాడు విశ్వ. కొంచెం దూరం వెళ్ళగానే తన ఫోన్కి వరుస నోటిఫికేషన్స్ వస్తుంటే ఓపెన్ చేసి చూసిన అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. భూమి మరో అబ్బాయితో కలిసి ఉంది. ఇద్దరూ ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని ఉన్నారు. భూమి మరో అబ్బాయితో మాట్లాడుతున్న ఫొటోస్ చూస్తూ ఆశ్చర్యంలో ఉన్న విశ్వకి అదే నెంబర్ నుండి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేశాడు.
హాయ్ my dear మాజీ ఫ్రెండ్, చూసావా నీ భార్య ఫొటోస్
అంటూ హేళనగా నవ్వుతూ అన్నాడు పవన్.
పిచ్చి పిచ్చిగా ఉందంట్రా, నా భార్య ఫొటోస్ మార్ఫింగ్ చేయడానికి ట్రై చేస్తున్నావా
అని చాలా కోపంగా అరిచాడు విశ్వ.
నీకు మైండ్ బ్లాక్ అయ్యే అసలు నిజం తెలియట్లేదేమో. నీ భార్యని అయితే మార్ఫింగ్ చేస్తానేమో కానీ కాఫీ షాప్ని, ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న పబ్లిక్ని కూడా ఎలా చేస్తాన్రా
అని నవ్వుతూ అన్నాడు పవన్.
నీ లక్కు మరీ ఇంత దరిద్రంగా ఉంటుందని నాకు తెలియదురా. లేక లేక నీ మరదల్ని నిన్ను ప్రేమిస్తే తనకు నేను నచ్చాను. ఆ బాధ నుండి బయటపడడానికి మీ అమ్మ భూమిని తెచ్చి పెళ్లి చేస్తే తనకు ఇంకో అబ్బాయి నచ్చాడు. దరిద్రం ఏంటంటే ఇద్దరినీ నువ్వు ప్రేమించావు. వాళ్ళిద్దరూ నీతో ప్రేమలో ఉన్నట్టు నటిస్తూనే మరొకరికి దగ్గరయ్యారు. తప్పు వాళ్ళది కాదులే, ఖచ్చితంగా నీదే. ఎందుకంటే నీ ప్రేమలో ఏదో లోపం ఉండుంటుంది. అందుకే వాళ్ళకి నువ్వు అవసరం లేదు. ఆ రోజు పెద్ద పోటుగాడిలా మాల్కి వచ్చి నన్ను నా భార్యని అందరిలో కొట్టారు కదా మీరిద్దరూ. నీ పెళ్ళం పెద్ద పతివ్రతలా ఫోజు కొట్టింది, ఇప్పుడేంటంట ఇంకొకరితో తిరుగుతుంది
అని వెటకారంగా నవ్వాడు పవన్.
Just shut up you bloody
అని కోపంగా తిట్టి కాల్ కట్ చేశాడు విశ్వ. భూమి గురించి తప్పుగా మాట్లాడిన పవన్ని అయితే తిట్టాడు, కానీ అతని మాటలు తన మైండ్లో నుండి పోవట్లేదు. ఆల్రెడీ రాజేశ్వరి గురించి బాధలో ఉన్న అతనికి భూమిని మరొకరితో చూడటం గాయం మీద ముళ్ళుతో గుచ్చినంత నొప్పిని పుట్టిస్తుంటే మరోసారి ఆ ఫొటోస్ని చూశాడు.
why Bhoomi why? నువ్వు కూడా ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు? ఎందుకు
అని బాధగా అనుకుంటూ తలని వెనక్కి వాల్చాడు. కొన్ని నిమిషాలకు ఇంటికి చేరగానే మౌనంగా ఇంట్లోకి నడిచాడు విశ్వ. రాజేశ్వరి, భూమి ఇద్దరు ఇంట్లో లేకపోవడంతో ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. విశ్వ నేరుగా తన రూంలోకి వెళ్ళి ఫ్రెష్ కూడా అవ్వకుండా బెడ్ పక్కన నేల మీద జారబడి కూర్చున్నాడు. మధ్యాహ్నం కరిగే సాయంత్రం చీకటి పడింది. స్టెప్స్ మీదుగా ఎవరో పైకి వస్తున్నట్టు పట్టీల శబ్దం లీలగా వినిపిస్తుంటే చిన్నగా కళ్ళు తెరిచాడు విశ్వ. రూంలోకి వచ్చిన భూమి అక్కడే ఉన్న విశ్వని చూసి ఆశ్చర్యపోయి వెంటనే అతని దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి పక్కనే కూర్చుంది.
ఏమండి, మీరు ఎప్పుడు వచ్చారు? వచ్చాక నాకెందుకు కాల్ చేయలేదు
అని గబగబా అడిగింది భూమి. సమాధానం చెప్పకుండా సూటిగా ఆమె కళ్ళల్లోకి చూశాడతను. ఆ కళ్ళల్లో ఏదో తెలియని బాధ లోతుగా కనిపిస్తుంటే అలాగే చూసింది భూమి.
నువ్వు నన్ను ప్రేమించావు కదా భూమి?
ఇప్పటికీ మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి.
కానీ నీకు నా నుండి ఎలాంటి ప్రేమ దక్కలేదు కదా, అందుకేనా నేనంటే నీకు ఇష్టం పోయింది
అని బాధతో నిండిన గొంతుతో అడిగాడు విశ్వ.
ఇష్టం పోవడం ఏంటండి? ఏం మాట్లాడుతున్నారు మీరు
అని అయోమయంగా అడిగిందామె.
ప్రేమకి నేను అన్ఫిట్ అనుకుంటున్నావా? లేక ఎప్పటికీ నా నుండి ఎలాంటి ప్రేమ దక్కదని ఫిక్స్ అయ్యావా
అని అదే బాధతో మళ్ళీ అడిగాడు అతను.
మీకేమైనా పిచ్చి పట్టిందా? ఏంటా మాటలు? అసలు ఏం జరిగిందో చెప్పమంటే చెప్పరేంటి
అని గట్టిగా అడిగింది భూమి. తన ఫోన్కి పవన్ పంపించిన ఫొటోస్ తీసి భూమి ఎదురుగా పెట్టాడు విశ్వ. అవి చూసిన భూమి మొహంలో ఎలాంటి మార్పు లేదు.
ఈ ఫొటోస్ చూసి నేను మిమ్మల్ని వదిలేసి వాడిని ఇష్టపడుతున్నానని అనుకుంటున్నారా
అని ఎర్రగా మారిన కళ్ళతో చాలా కోపంగా అడిగింది భూమి. సమాధానం చెప్పకుండా అలాగే చూశాడు విశ్వ. క్రమంగా అతని కళ్ళలో నీళ్లు నింపుకోవడం మొదలయ్యాయి. ఆ నీళ్లను చూసిన భూమి కంగారు పడుతుంటే ఒక్కసారిగా ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు విశ్వ.
అతనెవరో నీకు ఏమవుతాడో నాకు అనవసరం భూమి, కానీ నువ్వు నాకు కావాలి. ఫ్రెండ్షిప్ ఇష్టం దాటి నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నాకు మనసుంది భూమి, నేను మనిషినే, నాకు ప్రేమ కావాలి. నా జీవితంలో ఉన్న అందరూ ఒక్కొక్కరుగా నన్ను మోసం చేస్తూ వెళ్ళిపోతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నువ్వు కూడా నన్ను వదిలేస్తే నేను బ్రతకలేను Bhoomi. I love you, I love you so much and I promise you, నీకు ఎప్పుడు ఏ చిన్న కష్టం కలవనివ్వకుండా నిన్ను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. నన్ను వదిలి వెళ్ళిపోవద్దు భూమి. ఆమెలా సుష్మాలా నన్ను మోసం చేయకు. మొహానికి మాస్క్ వేసుకుని నా ముందు నటిస్తున్న మనుషుల్లో నువ్వు మాత్రమే నాకు స్వచ్ఛంగా కనిపించావు. నీ ప్రేమ కూడా అబద్ధమని చెప్పి నా గుండె పగలగొట్టొద్దు, నేను తట్టుకోలేను భూమి
అంటూ చిన్నపిల్లాడిలా ఏడుస్తూ అడుగుతుంటే భూమి కళ్ళు సంద్రాలే అయ్యాయి. అతని మాటలకి ఆమెకు కోపం రాలేదు, గుండె బాధతో బొరవెక్కింది.
I love you too. నేనెక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటానండి. మీరు లేకుండా నేను కూడా బ్రతకలేను. మీరు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ అంత దీనంగా మాట్లాడుతుంటే నేను చూడలేకపోతున్నాను. Please control your self
అంటూ అతని వెన్ను నిమురుతూ చాలాసేపు కన్సోల్ చేశాక కంట్రోల్ అయ్యాడు విశ్వ. అతని తలని ఒళ్ళో పెట్టుకుని జుట్టు నిమురుతూ కాసేపటి వరకు మౌనంగానే ఉంది భూమి.
నిన్ను మామయ్య దగ్గరికి వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళలేదా?
వెళ్ళలేదు. నేను దర్శన్ని కలవడానికి వెళ్ళాను.
దర్శన్ ఎవరు?
ఈ ఫోటోలో నాతో పాటు ఉన్నది దర్శన్, నా చిన్నప్పటి ఫ్రెండ్.
సో భూమి తన ఫ్రెండ్ని కలవడానికి కాఫీ షాప్కి వెళ్ళినప్పుడు పవన్ చూసి తప్పుగా అర్థం చేసుకుని ఆ ఫొటోస్ నాకు పంపించి కావాలని బాధ పెట్టాడు వెధవ
అని మనసులోనే తిట్టుకున్నాడు విశ్వ.
సారీ భూమి, నీ మీద నాకు నమ్మకం లేక కాదు, కానీ ఎందుకు నేను తట్టుకోలేకపోయాను
అంటూ ఏదో చెప్పబోయాడు విశ్వ.
ఇష్, మిమ్మల్ని నేను అర్థం చేసుకున్నానండి. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
అయినా నువ్వు మామయ్య దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? ఈ టైం వరకు ఎక్కడికి వెళ్ళావు?
నేను మీతో చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను చెప్పిన తర్వాత మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం పచ్చి నిజం
అంటూ చెప్పడం స్టార్ట్ చేసింది భూమి. రెండు రోజుల క్రితం ఉదయాన్నే నిద్రలేచిన భూమికి ఏమీ తోచకపోతుంటే గార్డెన్లో తిరుగుతూ మొక్కలకు వాటర్ పడుతూ ఉంది. అలా నీళ్లు పడుతూ రాజేశ్వరి గది వెనక భాగం వరకు వచ్చింది. సడన్గా రాజేశ్వరి గొంతు పెద్దగా వినిపిస్తుంటే అక్కడే ఉన్న విండో నుండి లోపలికి చూసింది భూమి.
రేయ్ గాడిద, ఎన్నిసార్లు చెప్పినా ఎందుకురా లిఫ్ట్ చేయట్లేదు
అంటూ కోపంగా అడిగింది రాజేశ్వరి. అటువైపు ఏం సమాధానం చెప్పారు భూమికి వినిపించలేదు.
అడ్డగాడిదలా ఊరి మీద తిరగడం తప్ప వేరే పనేమీ ఉండదా నీకు? ముందే చెప్పాను కదా ఈ నెలలో విశ్వకి ఇరవై ఐదు సంవత్సరాలు నిండబోతున్నాయని. ఆ తర్వాత వాడిని చంపేయాలి. ఈ టైంలో చాలా అలర్ట్గా ఉండాలని చెప్పాను కదా
అంటూ గట్టి గట్టిగా మాట్లాడుతుంది రాజేశ్వరి. విశ్వని చంపేయాలి అనే మాట వినగానే భూమి గుండె ఆగినంత పనైంది. ఆమె చేతుల్లో నుండి వాటర్ పైపు జారిపోయింది.
ఇన్ని రోజులు వాడంటే నాకు చాలా ప్రేమ ఉన్నట్టు నటించాను. వాడు కూడా నా నటన నమ్మి నేనే వాడి అసలు తల్లినని అనుకుంటున్నాడు. నేను సవితి తల్లిని వాడికి తెలియదు. వాడే కాదు, ప్రపంచాన్ని కూడా నేనే అసలు తల్లి అన్నట్టు నా ప్రేమతో నమ్మించాను. విశ్వ పుట్టినరోజుకి మరునాడే వాడిని మనం చంపినా నేను చంపాను అన్నట్టు ఎవరికి అనుమానం కూడా రాదు. ఆస్తి అంతా నా చేతుల్లోకి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ నాకు కొత్త సమస్య మొదలైంది. విశ్వకి పెళ్లి చేసి తప్పు చేశాను. ఆ భూమి చాలా తెలివైనది. మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మన ప్లాన్ని అది పసిగట్టేస్తుంది. పైగా విశ్వ కూడా భూమికి దగ్గరవుతున్నాడు. ఇప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం లేదు. ఒకవేళ వాడు చచ్చే ముందే ఇద్దరు కలిసిపోయారంటే భూమి ప్రెగ్నెంట్ అవుతుంది. ఆస్తి దానికి పుట్టే వారసుడికి వెళ్తుంది. ఇన్నేళ్ళు ఆస్తి కోసం నేను పడిన కష్టమంతా వృధా అయిపోతుంది. ఈ కొద్ది రోజులు వాళ్ళిద్దరూ ఎలాగైనా దూరంగా ఉండేలా నేను ప్లాన్ చేస్తాను. కానీ విశ్వ పుట్టినరోజు అవ్వగానే వాడిని ఎలా చంపాలని నువ్వు ప్లాన్ చెయ్యి
అంటూ ఆర్డర్ వేసింది రాజేశ్వరి. అదంతా వింటున్న భూమికి రాజేశ్వరి నిజస్వరూపం అర్థమవుతుంటే కళ్ళు తిరగడం మొదలుపెట్టాయి. ఒక్కో నిజం బయటపడుతుంటే విశ్వకి ఏమవుతుందో అన్న భయంతో ఆమె శరీరం వణికిపోయింది.
దున్నపోతులా తినడం తిరగడం మానేసి ప్రతిక్షణం అలర్ట్గా ఉండు. లేదంటే విశ్వకన్నా ముందు నేనే నిన్ను చంపేస్తాను
అంటూ కోపంగా చెప్పి కాల్ కట్ చేసింది రాజేశ్వరి. ఆమె వెనక్కి తిరిగి విండో వైపు చూసేలోగా టక్కున కింద కూర్చుని చెట్ల మాటున దాక్కుంది భూమి. అప్పటి వరకు విండో ఓపెన్ చేసే ఉండటంతో తన మాటలు ఎవరైనా విన్నారేమో అని ఒకసారి చుట్టూ చూసి విండో క్లోజ్ చేసింది రాజేశ్వరి. పది నిమిషాలు అక్కడే కూర్చున్న భూమి పదకొండవ నిమిషం గబగబా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె గుండె విపరీతమైన వేగంతో కొట్టుకోసాగింది. ఆ నిశ్శబ్ద గదిలో తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంటే గొంతులో గుటుకలు పడ్డాయి. చాలా సాత్వికంగా చూడగానే గౌరవం తన్నుకొచ్చేలా ఉండే రాజేశ్వరి రూపం వెనుక ఎంతో క్రూరమైన ఆలోచనలు ఉన్నాయో కల్లారా చూశాక నిజంగా చాలా భయం వేసింది భూమికి. అంతలోనే రాజేశ్వరి విశ్వని చంపాలని అనుకోవడం గుర్తొచ్చి ఆ భయం ప్లేస్లో కోపం చోటు చేసుకుంది.
ముసల్దానా, నీ మీద నాకు ముందు నుండి డౌటే ఉందే. నీ కొడుకు ఎక్కడ నాకు దగ్గరవుతాడో అని సగటు అత్తగారిలా ప్రవర్తిస్తున్నావు అనుకున్నాను, కానీ ఏకంగా ఇంత పెద్ద క్రిమినల్ అని ఊహించలేదు. నువ్వు సవితి తల్లివని తెలిసాక నోరారా అమ్మా అని ఆప్యాయంగా పిలిచే ఆయన్ని చంపడానికి నీకు మనసెలా వచ్చిందే పాపిష్టిదానా?
ఆయన నేనుండగా ఆయన మీద గీత కూడా పడనివ్వను. నీ అంతు చూస్తాను
అని కోపంగా అనుకుంటూ ఈ విషయం వెంటనే విశ్వకి చెప్పడానికి కాల్ చేసింది భూమి. అదే సమయంలో చంద్రశేఖర్ ద్వారా విషయం తెలుసుకున్న విశ్వ టెన్షన్ పడుతూ భూమిని అక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పి కాల్ కట్ చేశాడు.
ఈయన ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు? ఏం జరుగుంటుంది? ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు. ఈ సమయంలో ఈ రాక్షసు గురించి చెప్పడం అంత మంచిది కాదేమో. ఇండియా వస్తున్నానని చెప్పారు కదా, వచ్చాకే చెప్తాను. కానీ అప్పటి వరకు నేను చేతులు కట్టుకొని కూర్చోలేను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ ముసల్దాన్ని అంతు చూడాలి
అంటూ కోపంగా అనుకుంటూ ఆలోచనలో పడింది భూమి. తనకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరున్నారా అని అనుకుంటూ ఉండగా ఆ రాత్రంతా నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంది భూమి. ఉదయానికి ఆమె ఆలోచనలో దర్శన్ తట్టాడు.
ఎస్, ఈ టైంలో నాకు దర్శన్ మాత్రమే హెల్ప్ చేయగలడు.
అనుకుంటూ వెంటనే తన ఫోన్లో ఉన్న దర్శన్ నెంబర్కి కాల్ చేసి బయట కలవాలని చెప్పింది భూమి. అతను ఒప్పుకొని కాఫీ షాప్కి రమ్మని చెప్పడంతో వెంటనే బయలుదేరి కాఫీ షాప్కి చేరుకుంది. మిగతాది తర్వాతి భాగంలో చూసేద్దాం.